Malkajgiri ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కార్యకర్తలను పరామర్శించిన బీఆర్ఎస్ నేత కె తారక రామారావు కేటీఆర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పోలీసులు వహిస్తున్న వైఖరిపై ఆగ్రహం చెలరేగిన ఆయన ఏసీపీ, డీసీపీ, సిఐ, ఎస్ఐ ఎవరెవరు ఎగురుతున్నారో వాళ్ళ పేర్లు ఒక్కొక్కటిగా రాసుకోండి, వచ్చేసారి కేసీఆర్ చెప్పినా వినను, వాళ్ళ పని చేద్దాం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఒక్కొక్కరి పేరు రాసుకోండి. ఎవడట్లా ఏసీపీలు, డీసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఎవడెవడైతే బాగా ఎగురుతారో ప్రామిస్ చేస్తున్నా మీకు. నేను కేసీఆర్ చెప్పినా నేను నిన్న నెక్స్ట్ టైం ఇక్కడ నేనైతే మంచోని కాదు, పక్కా చెప్తున్నా. మీరు మీరు దయచేసి ఒకటే రిక్వెస్ట్, హిమ్మత్ కోల్పోకూరి. పాపం మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు సార్. నిజంగా చెప్తున్నా.
ప్రత్యక్షంగా కార్యకర్తల నుంచి ఫిర్యాదులు విన్న కేటీఆర్ మల్కాజ్గిరిలో పోలీసులు రాజకీయ ప్రభావానికి లోనై పనిచేస్తున్నారని ఆరోపించారు.